ఇది అధికారిక ప్రోగ్రాం.
రాజకీయం బయట మాట్లాడండి, రాజకీయం బయట మాట్లాడండి.
దానికే కోపోద్రేకులైన
అంత చిల్లరగా వ్యవహరించడం చాలా బాధాకరం.
Welcome to A B P Desam. Kumram Bheem Asifabad జిల్లాలో రేషన్ కార్డుల ప్రక్రియలో జరిగిన వివాదం మరి రాజకీయంగా తారాస్థాయికి చేరింది. మరి ఒక వివాదంలో మరి అసలు ఏం జరిగింది అనేది ప్రస్తుతం మనతో పాటు కాంగ్రెస్ పార్టీ ఆసిఫాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి అజ్మీరా శ్యామ్ నాయక్ గారు ఉన్నారు. సార్, అసలు ఈ వివాదం జరగడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ఆసిఫాబాద్ హెడ్ క్వార్టర్లోని జన్కాపూర్ దగ్గర రైతు వేదికలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరిగింది. అటు కార్యక్రమానికి అధికారుల అధికారులతో సహా మేము కూడా అటెండ్ అవ్వడం జరిగింది. పబ్లిక్ తరఫున మేము అక్కడ పబ్లిక్లో కూర్చొని ప్రోగ్రాం కొనసాగిస్తుండగా అక్కడ మేము ఉన్నాము. అఫీషియల్స్ స్పీచెస్ అయినాయి. అఫీషియల్స్ ప్రోగ్రాం గురించి, రేషన్ బియ్యం పంపిణీ గురించి, వాటి యొక్క లాభాలు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే Kova lakshmi గారు ప్రసంగిస్తూ ప్రసంగిస్తూ అటు అధికారులను ఇటు ప్రభుత్వాన్ని నిందిస్తూ బ్లేమ్ చేస్తూ గవర్నమెంట్ వ్యతిరేకంగా మాట్లాడడం జరిగింది. అయితే మేము ఇది అధికారిక ప్రోగ్రాం, ప్యూర్లీ అధికారి అఫీషియల్స్ ఇక్కడ ఉన్నది, మీరు అఫీషియల్ మాట్లాడండి, రాజకీయంగా ఏదైనా మాట్లాడేది ఉంటే బయట మాట్లాడవచ్చు, ఇక్కడ మాట్లాడడానికి వీల్లేదని చెప్పి మేము ప్రశ్నించడం జరిగింది. దానికే కోపోద్రేకులైన ఎమ్మెల్యే గారు ఆ టేబుల్ పైన ఉన్న అన్ని వస్తువులు, వాటర్ బాటిల్, కప్పు, సాసర్, మైక్తో సహా అన్ని పట్టుకొని విసరడం జరిగింది. దాన్ని మేము ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్, పబ్లిక్ నుంచి గెలిచిన మనిషి అంత చిల్లరగా వ్యవహరించడం చాలా బాధాకరం. ఆమె దాదాపుగా ఇరవై ఏళ్ళుగా రాజకీయ జీవితంలో ఉంది. ఎంపీపీగా చేసింది, సర్పంచ్గా చేసింది, ఎమ్మెల్యే, జెడ్పీ చైర్మన్, ఇప్పుడు ఎమ్మెల్యే. ఇది ప్యూర్లీ అమాయకుల ఏరియా. ఇక్కడ ప్రజలు మంచోళ్ళు, అమాయకులు కనుక ఆమె యొక్క అగత్యాలను, ఆమె చేసే నేరాలు ఘోరాలు కనిపెట్టలేక మా వాళ్ళు అమాయకంగా ఆమెను ఎన్నుకుంటూ పోతా ఉన్నారు. దాన్ని ఆమె అడ్వాంటేజ్గా తీసుకొని ఇక్కడ పబ్లిక్ను మోసం చేస్తూ, తప్పుడు హామీలు ఇస్తూ, తప్పుడు ప్రామిసరీ నోట్లు రాసి నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి ఎలక్షన్లో గెలిచి ఏ ఒక్క హామీని కూడా ఆమె నిలబెట్టుకోలేదు. మీ అందరికీ తెలుసు, ఈ ప్రాంతంలో ఆమె ఫోర్టీన్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచింది. ఒక్క పనైనా ఆమె చేసిన దాఖలాలు ఎక్కడైనా ఉంటే నాకు చూపించండి. ఆమె స్వలాభం కోసం ఒక రెంటెడ్ బిల్డింగ్లో ఉంటుండే, రెంటెడ్ షెడ్లో ఉంటుండే ఆమె. ఇప్పుడు ఎలాంటి ప్యాలెస్లో ఉందో మీకు తెలుసు. ప్యాలెస్ కట్టుకున్నది ఆమె, ఫామ్ హౌస్ కట్టుకున్నది. కానీ ఆసిఫాబాద్ నియోజకవర్గ ప్రజలకు ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా కట్టించలేని చేతగాని దద్దమ్మ ఆమె. ఒక్క రేషన్ కార్డు కూడా ఇప్పించలేని దద్దమ్మ, ఒక్క పెన్షన్ కూడా ఇప్పించలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన చేపట్టిన ఏవైతే పనులు ఉన్నాయో వాటిని కూడా కొనసాగించలేదంటే ఆమె కెపాసిటీ ఏంటో మీరందరూ అర్థం చేసుకోవాలి. మీకు అందరికి ఎగ్జాంపుల్, ఇక్కడ పక్కనే గుండి ఎన్నిసార్లు తెగిపోయిందో ఏం కథనో మీకు అందరికి తెలుసు. ప్రజలు ఎట్లా ఇబ్బంది పడుతారో వాళ్ళకైతే బాండ్ రాసి ఇచ్చింది. లక్మాపూర్ బ్రిడ్జ్ తుంపల్లి దగ్గర మీరు అన్నీ చూస్తూ ఉన్నారు. ఏ ఒక్కటన్నా కంప్లీట్ చేసింది? అదైతే మా ప్రభుత్వం స్టార్ట్ చేసింది. మరి కనీసం మిగతా పనులు కొనసాగించలేని శక్తి సామర్థ్యాలు ఆమెకు లేవు. అంత తప్పుడు సమాచారం, అఫిడేట్ అఫిడవిట్లో కూడా తప్పుడు సమాచారం పెట్టి నేను చదువుకున్న దాన్ని పదవ తరగతి చదివిన బొంబారా స్కూల్లో అని చెప్పి ఒక తప్పుడు సర్టిఫికేట్ పెట్టింది టూ థౌజండ్ ఫోర్టీన్లో. మళ్ళీ దాన్ని ఎవరో ఆర్టీఐలు అడిగినట్టు ఉన్నారైతే లేదు నేను చదువుకోలేదని ఎయిటీన్లో పెట్టింది. తాను పుట్టుకనే అబద్ధాల పుట్టుక, తను బతికేదే అబద్ధాల పునాదుల మీద బిల్డింగ్లు కట్టుకొని బతుకుతుంది. ఆమెకు తిరగడానికి వాహనం కూడా లేని పరిస్థితి మీ అందరికీ తెలుసు. అద్దె వాహనాలల్లో తిరుగుతుండే. శంకరమ్మ గారి దగ్గర ఒక బండి లోన్ తీసుకొని, శంకరమ్మ రెబ్బేనని మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఉండే ఆమె, పాపం ఆమె బండిలో తిరిగేసి ఆమె మొండి చేయి చూపించేసింది. ఆ తర్వాత మా భువనగిరి మురళి ఆయన ఒక ట్యాక్సీ కార్ తీసుకొని పెడితే ఏదో మా సర్పంచ్ అమ్మ కదా అది ఇది అని చెప్పి పెడితే ఆయనకు కిరాయి ఇవ్వలేదు. గంధం శ్రీనివాస్ కారు పాపం ఫైనాన్స్లో తీసుకొని వచ్చి ఆమె పెడితే ఆయనకు రూపాయి ఇవ్వకుండా, ఆ కిరాయిలు ఇవ్వకుండా ఆ బండిని కూడా ఫైనాన్స్ వాళ్ళు గుంజుకోపోయారు. అట్లాంటి చరిత్ర గలది. ఆమె కారుకు కూడా డబల్ టూ డబల్ టూ బండి కొనుక్కుంటే దానికి నంబర్ పైసలు నేను కట్టిన. ఆమె ఆ పరిస్థితి నుంచి వచ్చింది. ఆమెను ప్రజలు పాపము రిజర్వేషన్ అంబేద్కర్ దయ వల్ల వచ్చిన రిజర్వేషన్ ఆమె గెలిచింది. ముందు ఏమి తెలియకపోయినా కానీ ప్రజా జీవితంలోకి వచ్చిన పద్ధతిగా బతకడం అనేది నేర్చుకోవాలి. హుందాతనం అనేది ఇంపార్టెంట్. మేము అడిగింది అక్కడ ఏం లేదు. రాజకీయాలు అఫీషియల్ మీటింగ్లో మాట్లాడవద్దండి, బయట మాట్లాడండి, రాజకీయాలు మనం మాట్లాడి ఇక్కడ వద్దని చెప్పి చెప్పడం. దానికే కోపతిరుగులా కొట్టుడేనా? కొట్టాలంటే మేము కొట్టలేమా? కానీ ఒక మహిళా ఎమ్మెల్యే మా మా గౌరవాన్ని మేము కోల్పోయినట్టు అవుతామన్న ఉద్దేశంతో మేము ఒక్క మాట కూడా అనలేదు. ఎస్, మీరు బయట మాట్లాడండి, ఇక్కడ మాట్లాడడానికి వీలేదని మాత్రమే చెప్పడం జరిగింది. దానికే బయట వచ్చేసి ఆమె రకరకాల వ్యాఖ్యానం చేసింది. మీ భార్య ఎమ్మెల్యే, అవును నా భార్య నీకంటే ముందే ఇక్కడ జడ్పీటీసీ ఆసిఫాబాద్లో, ఎక్కడి నుంచో వచ్చావని అంటది. అసలు ఆమె ఎక్కడి నుంచి వచ్చింది? దొంగ చదువు, దొంగ సర్టిఫికేటు, దొంగ ప్రామిసరీ నోట్లు రాసే కదా ఎమ్మెల్యే అయింది. ఆమెకు తిరగడానికి కూడా పైసలు లేకపోతే ఖర్చు పెట్టింది ఎవరు? ఆమె పొలిటికల్ లైఫ్కు జీవం పోసింది ఎవరు? ఆమె ఆత్మసాక్షిగా లేక ఆమె జంగుబాయి దగ్గర ప్రమాణం చేయమని చెప్పండి. ఆమె ఎదుగుదల మా సహకారం లేకుండానే ఆమె ఎదిగిందా? ఉద్యమంలో పనిచేయించిన ఆమెతోని ఉద్యమ నాయకురాలిగా కాస్త కూస్తో ఉండాలన్న ఉద్దేశం మేము ప్రోత్సహించినాం, ఖర్చులు భరించినాం. ఆ తప్పు మేము ఇవాళ అనుభవిస్తున్నాం, దాని ప్రతిఫలం ఇవాళ అనుభవిస్తున్నాం. మా మీదనే దాడికి దిగింది. డెఫినెట్గా ఆమెకు ఆసిఫాబాద్ ప్రజలే బుద్ధి చెప్తారు. ఆమె నాటకాలన్నీ బయటపడినాయి. ఆమె ఫామ్ హౌజు, ఆమె బిల్డింగు, ఆమె కార్లు, ఆమె పొగరు, ఇవాళ చూసిన పొగరు ఇదంతా ఇప్పుడు అర్థమైంది పబ్లిక్. ఇన్ని రోజులు మభ్యపెట్టింది, ప్రజల్లో చైతన్యం వచ్చింది, తప్పకుండా తిరుగుబాటు అవుతుంది. ఆమెకు రాజకీయ సమాధి కట్టే రోజులు వచ్చేసినాయి. ఆమె తవ్వుకున్నది ఇవాళ మమ్మల్ని అంటుంది, ఎక్కడి నుంచి వచ్చావో ఏమో చేసావని. భారతదేశ రాజ్యాంగం, భారత రాజ్యాంగంలో ఎవరు ఎక్కడైనా ఉండొచ్చు. నేనైతే ఆమె రాజకీయం లేనప్పుడే నా భార్య జడ్పీటీసీ, ఇక్కడ మాకు సొంత ఇల్లు, నేను ఇక్కడే ఇరవై ఐదేళ్ళు పనిచేసిన. ఇంకా అంతకంటే ఎక్కడ ఎవరైనా ఎక్కడైనా నాలుగు సంవత్సరాలకు పైన ఉంటే, ఇప్పుడైతే రెండు సంవత్సరాలే ఉంటే, రెండు సంవత్సరాల పైన ఉంటేనే స్థానికులు. ఆమెకు ఆ జ్ఞానం కూడా లేని ఆమె ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నందుకు మేము బాధపడుతున్నాం.
అసలు ఈరోజు జరిగిన వివాదం పూర్తిగా ప్రోటోకాల్ పరంగానే జరిగిందని అయితే చెప్తున్నారు, మీరేమంటారు?
ప్రోటోకాల్ ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతూ ఉండేది. ఈమె మా పార్టీని విమర్శించడం, తర్వాత దీన్ని రాజకీయంగా వాడుకోవడం. మేమేదో బియ్యం, మేము సన్న బియ్యం ఇస్తుంటే మీరు సన్న బియ్యం కాదు మేము కూడా బియ్యం ఇచ్చినామన్నది, మేము కూడా ఇల్లు ఇచ్చామన్నది. వాళ్ళు ఇల్లు ఇచ్చారా? సన్న బియ్యం ఇచ్చారా? ఏమి ఇవ్వకుండానే తప్పుడు ఉపన్యాసం దంచుకుంటూ మళ్ళీ మా పార్టీని బ్లేమ్ చేస్తూ అధికారిక కార్యక్రమం, పార్టీ కార్యక్రమాలు మాట్లాడేది. దాన్ని మేము ఖండించినాం. దానికే ఆమె రెచ్చిపోయి తన గుండాయిజాన్ని, నిజ స్వరూపాన్ని బయటపెట్టింది. ఆమె చరిత్ర ఏందో ఇక్కడ ప్రజలందరికీ తెలుసు. ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఒక సబ్ కలెక్టర్ స్థాయి ఐఏఎస్ ఆఫీసర్ను కూడా ఎలా దూషించిందో ఆ విజువల్స్ మీ దగ్గర ఉన్నాయి, మీకు కావాలంటే పెడతాం. తర్వాత గౌరవ డిటి డిసిసి గారు డిసిసి గారిని ఎంత పరుష పదజాలంతో తిట్టిందో మీరు చూశారు. ఇవాళ కూడా I witness మీరే ఉన్నారు కనుక ఆమె ఎలాంటి వ్యక్తి అనేది ఆమె విఘ్నతకు వదిలేస్తున్న ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆమెకు తగిన స్వస్తి జరుగుతుందని చెప్పేసి నేను నమ్ముతున్నా. ఎవరి రక్తం తాగి ఆమె ఆ బిల్డింగ్ కట్టిందో, ఎవరి రక్త పునాదుల మీద అక్కడ ఫామ్ హౌస్ జెండాగూడ దగ్గర ఫామ్ హౌస్ వచ్చిందో, మరి ఆ కార్లన్నీ ఎలా వచ్చినాయో ఈ ఆసిఫాబాద్ ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత ఆమె మీద ఉంది. ఒకవేళ చెప్పకపోతే ఈ ప్రజలే శిక్షిస్తారు. చెప్పడానికి ఆమె సిద్ధంగా ఉంటే వేదిక డే టు టైం ఏర్పాటు చేసి వేదికను మేమే ఏర్పాటు చేస్తాం. ఆమె ఏర్పాటు చేస్తే మంచిది, చెప్ లేకపోతే ఆమె చెప్తే మేమే ఏర్పాటు చేస్తాం, బహిరంగ చర్చకు రావాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. ఆమె భర్త సోనేరావు గారు ఐటీడీఏ టీచర్, ఇప్పటి వరకు ఏదన్నా స్కూల్లో పోయి టీచింగ్ చేసినాడా దాని ఆధారాలు చూపించాల. గవర్నమెంట్ను మోసం చేసుకుంటూ ప్రజలను మోసం చేసుకుంటూ మోసాల పునాది మీద ఎవరైతే శవాల పే శవాల మీద పేలాలు ఏరుకొని బతుకుతున్నట్టుగా పరాన్న జీవిగా ఎలాంటి ఉద్యోగ సద్యోగం చేయని ఆమె మరి ఇన్ని కోట్లకి ఎట్లా పడగలెత్తింది? వాళ్ళ వాళ్ళ హస్బెండ్ అయితే మీకు తెలుసు టీచరు, మరి ఆయన స్కూల్కు పోకుండా జీతాలు తీసుకోవడం తప్పు కాదా, నేరం కాదా? గవర్నమెంట్ సొమ్మును కాజేయడం, ప్రజల సొమ్మును కాజేయడం, ప్రజలను మోసం చేయడం తప్పు కాదా? ఆమెకు ఏ శిక్ష వేసినా తక్కువే అని చెప్పేసి నేను విశ్వసిస్తున్నా. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలే, ఈ నియోజకవర్గ ప్రజలే ఆమెకు రాజకీయ సమాధి కడతారు అని చెప్పేసి తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పంతొమ్మిది నెలలు గడిచాయి. అయితే నియోజకవర్గ ఇన్ఛార్జిగా మీరు నియోజకవర్గ ప్రజల సమస్యలు ఏ విధంగా పరిష్కరించేందుకు ముందుకెళ్తున్నారు? గుండి బ్రిడ్జ్ గురించి చెప్పారు, అటు కొమరంభీం ప్రాజెక్టు గురించి కానీ, తర్వాత ఈ ఆసిఫాబాద్ ఉట్నూరు రోడ్డు గురించి కానీ, మిగతా సమస్యలన్నీ గురించి మీరు ఎందుకు మరి దీని గురించి శ్రద్ధ వహించట్లేదని కూడా చెప్తున్నారు. ఏమంటారు మీరు?
మేము ప్రతి సమస్య మీద స్పష్టమైన అవగాహన ఉంది. గుండి బ్రిడ్జి కూడా ప్రారంభించింది మా గవర్నమెంట్లోనే. వాళ్ళు దాన్ని పట్టించుకోకపోతే మా గౌరవ మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు ఇంతకుముందు ఉన్న సీతక్క గారిని అక్కడికి తీసుకెళ్లి ప్రత్యక్షంగా చూపించి ఆ పనులు ప్రారంభించడం జరిగింది. ఆ కాంట్రాక్టర్స్ సరిగా అందుబాటులో లేకపోతే టెంపరీగా ఇమీడియట్గా వేరే కాంట్రాక్ట్ని అరేంజ్ చేసి పనిచేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు కొంచెం నిధుల కొరత, వాళ్ళ ప్రభుత్వం చేసిన పుణ్యమే కదా, మొత్తం గవర్నమెంట్ సొమ్మును లూటీ చేసిండ్రు. ఆ వడ్డీ కట్టుకోలేక ప్రభుత్వం ఇబ్బంది పడతా ఉంది. వచ్చిన నిధులతోని కొంత కొంత చేస్తున్నాం. దానికి కోటి రూపాయలు రిలీజ్ చేసినాము, పని జరిగింది. ఇప్పుడు వర్షాకాలం ఉంది కనుక ఆ పని జరగట్లేదు. ఇంకా కొమరం భీం అన్నారు మీరు. కొమరం భీం ప్రాజెక్టు టూ థౌజండ్ సిక్స్లో టూ థౌజండ్ సిక్స్లో గౌరవ ముఖ్యమంత్రి కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, అంటే టూ థౌజండ్ సిక్స్ అనుకుంటాను, సిక్స్ సెవెన్ మధ్యలోనూ అది ప్రారంభించడం జరిగింది. అట్టి ప్రాజెక్టుకు గండి పడితే పూడ్చలేని అసమర్థ ప్రభుత్వంలో పనిచేసిన ఈ Kova lakshmi గారికి ఆ క్రెడిట్ దక్కుతుంది. అంటే గండి కూడా పూడ్చలేని ఎమ్మెల్యే మరి ఎందుకు అవసరమా ప్రజలకి? తప్పకుండా ఆమె నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలి. ఇంకోటి ఏమన్నారు మీరు, ఆదిలాబాద్ రోడ్డు, మన ఊట్నూరు టు ఆసిఫాబాద్ రోడ్డు, దాని మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ బిల్లే ఇప్పటి వరకు ఆ గవర్నమెంట్ చెల్లించలేదు. ఆ డబ్బులు చెల్లించి మీ రిపేర్స్ ఏవైతే ఉన్నాయో అవి చేపడతా ఉన్నాం. దాని మీద టెండర్ వేసి దాన్ని హైవేలో కలపడానికి కూడా ప్రతిపాదనలు పంపించడం జరిగింది. అవి వస్తాయని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాం.
ఇంకోటి, ఇప్పుడు ఏదైతే ఇప్పుడు రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల గురించే ఈ చర్చ అనేది కూడా చాలా మంది చెప్తున్నారు. స్థానిక సంస్థలకు ఏ విధంగా మీరు ముందుకెళ్తున్నారు?
స్థానిక సంస్థల్లో మేది కాంగ్రెస్ పార్టీ ఏది చెప్తుందో అదే చేస్తుంది. గాలిలు గాలి మాటలు చెప్పది. ప్రజలకు నిజం తెలియాలన్న ఉద్దేశంతో మా గౌరవ ముఖ్యమంత్రులు వర్యులు వచ్చే ఇన్కమ్ ఎంత, అవుతున్న ఖర్చులు ఎంత అని స్పష్టంగా అసెంబ్లీ సాక్షిగా అందరికీ చెప్పారు. మసిబూసి మారేడుకాయ చేసే సిస్టమ్ కాంగ్రెస్లో ఉండదు, వాళ్ళ పార్టీలో ఉంటుంది. తప్పకుండా ప్రజలకు ఏదైతే ఉందో మొత్తం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, అంకెలతో సహా నంబర్తో సహా తెలియజేస్తా ఉన్నాం. మా ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ పోతూనే ఉన్నాం. వాళ్ళు ఇచ్చిన హామీలు ఒకటి కూడా నెరవేర్చకుండా ఎక్కడైతే కమిషన్లు వస్తాయో కాంట్రాక్ట్లు అక్కడ అప్పచెప్పి ప్రజల సొమ్మును దోచుకున్నారే తప్ప మేము ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా ఫైనాన్షియల్ పరిస్థితిని చూసుకుంటూ అన్ని చేసుకుంటూ పోతున్నాం. బస్సు, ఉచిత బస్సు మీరు చూశారు, కరెంటు ఫ్రీ చూశారు, సిలిండర్ది చూశారు, రైతు రుణమాఫీ చూశారు, రైతు భరోసా చూశారు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ చూశారు, పిల్లలకు cosmetic charges two hundred percent పెంచాము, పిల్లలకు మెస్ ఛార్జెస్ ఫార్టీ పర్సెంట్ పెంచాము. వాళ్ళ ప్రభుత్వంలో ఒక్క రూపాయి కూడా పిల్లలకు పది పైసలు పెంచలేదు. పిల్లలు పేద పిల్లలే కదండి హాస్టల్లో ఉండేది, వాళ్ళే కదా రేపు భారీ భావి భారత పౌరులు, వాళ్ళ మీదనే భారతదేశ భవిష్యత్ ఆధారపడి ఉంటుంది కదా. వాళ్ళకి అన్నం కూడా పెట్టలేదు. ఆ పెట్టిన ఈవెన్ మన కుక్స్, ఆ వంట చేసి పెట్టే వాళ్ళ బిల్లులు కూడా చెల్లించలేని వారి ప్రభుత్వం. మేము రాగానే విడతల వారీగా అవన్నీ పే చేస్తూ పోతున్నాం. ఫీజు రియంబర్స్మెంట్ పే చేయలేదు, కాంట్రాక్టర్లు బిల్లులు పే చేయలేదు. దాదాపుగా అవే ఒక ఎనభై వేల కోట్లు ఏది పెండింగ్ బిల్స్ పెట్టిపోయారు. అప్పులైతే ఏడు లక్షల కోట్లు మీ అందరికీ తెలిసింది. అట్లాంటి పరిస్థితి నుంచి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మేము అన్నీ చేసుకుంటూ వస్తున్నాం. మేము హామీలన్నీ నెరవేరుస్తున్నాం, నెరవేర్చబోతాం కూడా.
సో రైట్, ఇది మొత్తం మీద ఆసిఫాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి అజ్మీరా శ్యామ్ నాయక్ చెప్తున్నటువంటి పరిస్థితి. కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా నుండి శైలేందర్, ABP Desam.